హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మిని. Welcome to Mishti Madhurimalu teluguaudiostories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మది కోరిన ప్రణయం పార్ట్ వన్ జీరో ఫోర్తో మేము ముందుకు వచ్చాను. సపోర్ట్ చేస్తున్నట్టే లైక్స్ ఇచ్చి కూడా సపోర్ట్ చేయండి యార్. చదవడం త్రీ కే పైన చదువుతున్నారు, కానీ లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల, హైప్ వల్ల వీడియో మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఈ గర్విక ఏదైనా కావాలని కోరుకుంటే అది జరిగి తీరుతుంది, తీరేలా చేసుకుంటుంది అంటుంది పొగరుగా. ఆల్ the best, try చేసి చూడు. నువ్వు ఇంకో ఏడు జన్మలెత్తినా మా అన్నయ్యని నీ వాడిగా చేసుకోలేవు. It's my challenge అని అంటుంది ఆద్య. అది చూద్దువు గాని, ఎలా మీ అన్నయ్య లైఫ్లోకి నేను వస్తానో చూద్దువు గాని, ఆ రోజు నువ్వే హారతిచ్చి నన్ను లోపలికి ఆహ్వానిస్తావు. ఈ విషయం మీ అన్నయ్యకి నువ్వు చెప్పకూడదు అని అంటుంది గర్విక. ఇలాంటి చెత్త మాటలు మా అన్నయ్యకి చెప్తే ముందు నా చెంప పగలగొడతాడు. నేను చెప్పనమ్మా, జరగని వాటిని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఈ ఇంట్లోకి నిన్ను నేను హారతిచ్చి ఆహ్వానిస్తానని నువ్వు కలలు కంటున్నావు, కానీ ఈ ఇంట్లో నుంచి నువ్వు పెట్టే బేడా సర్దుకొని ఇవాళే వెళ్తావేమో ఎవరికి తెలుసు అని నవ్వుకుంటూ ఆద్య అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఆద్య చివర అన్న మాట అర్థం కాక, నేనెందుకు వెళ్ళిపోతాను, దీనికి చాలా పొగరుంది, ఆ పొగరంతా కోడలుగా ఇంట్లో అడుగు పెట్టగానే అని చేస్తాను అని కోపంగా అనుకుంటూ తన రూంలోకి వెళ్తుంది గర్విక. అలా ఎలా చెప్పలేకపోయాను, అంతగా చూశాను కదా ఉదయం, అయినా కూడా ఎందుకు చెప్పలేకపోయాను అని అసహనంగా తిరుగుతూ ఉంటుంది రూమ్లో గర్విక. ఆద్య రూమ్లోకి వెళ్ళి భూమికి ఫోన్ చేసి చెప్పలేకపోయింది అని నవ్వుతూ చెబుతుంది. వీడియో చూపించేశారా తనకి అని అడుగుతుంది భూమి. దానికి అన్నయ్య ఇంకా ముహూర్తం పెట్టినట్లేడు, చూడాలి ఎప్పుడు పెడతాడో. సరే ఉంటాను అని ఫోన్ కట్ చేసి ఫ్రెష్ అప్ అయిపోయి డిన్నర్కి వచ్చేస్తుంది ఆద్య కిందకి. అందరూ డిన్నర్ చేస్తుండగా, ట్యాబ్లెట్స్ ఎక్కువ ఎందుకు వేసుకున్నావు నానమ్మ, టెస్ట్ రిపోర్ట్లో చెప్పింది కూడా అదే, మత్తు పవరు ఎక్కువ ఉందని నీ బాడీలో, అంత అవసరమేమొచ్చింది అని అడుగుతాడు దక్ష్. నిద్ర పట్టకపోతే మాకు చెప్పాలి కదా, అలా ట్యాబ్లెట్లు ఎక్కువ వేసుకోవడం ఎందుకు అని అడుగుతాడు అద్వైత్. వాళ్ళిద్దరినే గమనిస్తుంది గర్విక. నేనేమీ ఎక్కువ వేసుకోలేదు నాన్న అని అంటారు మహాలక్ష్మి గారు. రిపోర్ట్స్ తప్పు చెప్పవు కదా, సర్లే అమ్మా, ఈ రోజు నుంచి నానమ్మ రూమ్లో విమలని పడుకోమని చెప్పు, ఏదైనా ప్రాబ్లం అనుకుంటే వెంటనే తెలుస్తుంది మనకి అని తినడం అయిపోవడంతో అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు దక్ష్. ఇప్పుడు వెళ్ళిందెవరు, ఇక్కడ కూర్చుందెవరు అని మళ్ళీ చూడడం మొదలు పెడుతుంది గుడ్లు పెద్దవి చేసుకొని మరీ గర్విక. ఎక్కువ చూడకు, నువ్వెంత చూసినా కనిపెట్టలేవులే, కానీ తినేసి వెళ్ళి తొంగో అంటుంది ఆద్య.
డిన్నర్ అయిపోయాక దక్ష్ అద్వైత్ పైకి వెళ్ళిపోయాక, ఆంటీ మిమ్మల్ని ఒకటి అడుగుదామనుకున్నా, మర్చిపోయా ఉదయం నుంచి. అమ్మమ్మ ఉదయం వాళ్ళ పేరుల్లో ఇంకా ఏదో ఉన్నాయన్నారు, వాళ్ళిద్దరి పూర్తి పేర్లు ఏంటి అని అడుగుతుంది గర్విక తింటూనే. దక్షత్రామ్, అద్వైత్ కృష్ణ. ఇంతవరకు వాళ్ళ పూర్తి పేర్లు కూడా నీకు తెలీదా అని వెటకారంగా నవ్వుతూ ఆద్య అక్కడి నుంచి లేచి హ్యాండ్ వాష్ చేసుకొని వెళ్ళిపోతుంది. ఛ, రామ్ కృష్ణ అని ఉంటే ఎవరివో అనుకున్నాను, వాళ్ళ నెంబర్లా అని అసహనంగా అనుకుంటూ సగం తిండిలోనే లేచి వెళ్ళిపోతుంది గర్విక. ఈ అమ్మాయి రోజు ఫుడ్ వేస్ట్ చేసేస్తుంది అక్క, అప్పటికి ఎంత తగ్గించి పెడుతున్నా మళ్ళీ అందులో కూడా వదిలేస్తుంది. నచ్చడం లేదా లేకపోతే ఈ ఫుడ్ అలవాటు లేదో తెలియడం లేదు అని అంటారు స్రవంతి గారు. తనకేం కావాలో అడగాల్సిందిగా అంటారు మహాలక్ష్మి గారు. ఎన్నిసార్లు అడగమంటారు అత్తయ్య, మీ ఇష్టం అంటుంది. ఎందుకంత నటించడం ఆ అమ్మాయి, తనకేం కావాలో చెప్తే అదే చేయిస్తాం కదా అని అంటారు వైజయంతి గారు. నటించడమేముంది, మనకి ఇబ్బంది లేకుండా ఉండాలని అలా అడ్జస్ట్ అవుతుందేమో. మొదటి రోజు నేను బట్టల విషయంలో చెప్పగానే మార్చుకోలా, అలా మార్చుకోవడం కూడా అందరి వల్ల కాదు అని మహాలక్ష్మి గారు అంటారు. ఇక అత్తగారితో ఎక్కువ వాదించడం అనవసరమని సైలెంట్ అయిపోయి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు వైజయంతి గారి వాళ్ళు. నిజంగానే నేను ఫుల్ కాన్సన్ట్రేషన్ వీళ్ళ మీద పెట్టలేదు. పెట్టి ఉంటే అసలు దాని ముందు వాళ్ళు ఓడిపోవాల్సిన అవసరమే ఉండేది కాదు. ఈ రోజు నుంచి నా ఫుల్ కాన్సన్ట్రేషన్ నా దక్ష మీదే పెడతా. దక్షత్రామ్ నీ సీతను నేనే అని అనుకుంటున్న గర్విక ఫోన్కి వీడియో మెసేజ్ రావడంతో అది ఓపెన్ చేసి చూస్తుంది. అది చూసిన గర్వికకి నుదుటిన చెమటలు పట్టడం మొదలు పెడతాయి. ఈ వీడియో ఈ వీడియో ఛ, సీసీ ఫుటేజ్ ఉంటుందన్న సంగతి ఎలా మర్చిపోయాను నేను. ఎవరికి అనుమానం వచ్చింది? ఎవరు చెక్ చేశారు? ఎవరు నాకు పంపించారు? ఈ నెంబర్ ఎవరిది? ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి ఈ విషయం తెలిసిందా? ఎంత నేను కాదని చెప్పినా అసలు ఆ టైంలో నేను ఎందుకు వెళ్ళానని అనుమానమైతే వస్తుందిగా అనుకుంటూ ఉండగానే మెసేజ్ వస్తుంది మళ్ళీ. చూసావు కదా వీడియో, అర్ధరాత్రి ఆడపిల్లని ఇంట్లో నుంచి వెళ్ళమని అనేంత కుసంస్కారం మాకు లేదు. తెల్లవారి సూర్యుడు ఉదయించగానే ఈ వీడియో ఇంట్లో హాల్లో ప్లే అవ్వకముందే నువ్వు ఈ గుమ్మం దాటి వెళ్ళిపోవాలి, లేదు అంటే మాత్రం పరిణామాలు వేరేగా ఉంటాయి అని ఉంటుంది మెసేజ్లో. దక్ష రూమ్లోకి వెళ్ళగానే వాసుకి ఫోన్ చేసి వీడియో తను పంపించిన మెసేజ్ రెండు గర్విక నెంబర్కి ఫార్వర్డ్ చేసేయమని చెప్తాడు.
ప్రైవేట్ నెంబర్తో రెండు దక్ష చెప్పినట్లే ఒకదాని తర్వాత ఒకటి పంపిస్తాడు వాసు. ఆ మెసేజ్ చూడగానే అప్పటి వరకు ఉన్న టెన్షన్ ఇంకొంచెం పెరిగిపోతుంది గర్వికకి. ఎవరు పంపించారు? దక్ష కానీ అద్వైత్ కానీ పంపించారా లేదా అని ఆలోచించగానే అంతకుముందు ఆద్య అన్న మాటలు గుర్తొచ్చి, అంటే అది పంపించిందా? అందుకే అంత కరెక్ట్గా చెప్పిందా నువ్వే ఇంట్లో నుంచి వెళ్ళిపోతావేమో అని? దానికెందుకు అనుమానం వచ్చింది అని అనుకోగానే మొదటి నుంచి ఆద్య తనతో ప్రవర్తించిన తీరు, మహాలక్ష్మి గారికి తన అన్నలు ఎవరేంటో కూడా చెప్పనివ్వకుండా చేయడం, ప్రతి దానికి అడ్డు రావడం గుర్తుకు రాగానే దానికి నేనంటేనే నచ్చలేనట్టుంది, అందుకే ఈ పని చేస్తుంటుంది. అంటే పని వాళ్ళు ఎవరికైనా నన్ను కనిపెడుతూ ఉండమని చెప్పిందా? అదే అయ్యుంటుంది. అసలు నేను ఎలా మర్చిపోయాను సీసీ ఫుటేజ్ ఉందన్న సంగతి ముందే తెలిస్తే చక్కగా మేనేజ్ చేసేదాన్ని. అసలే అనుమానం వచ్చింది అందరికీ. ఈ టైంలో ఈ వీడియో ప్లే అయితే పూర్తిగా నన్ను అనుమానిస్తారు. ఆ ముసలి ఇప్పుడిప్పుడే నా మాయలో పడుతుంది. ఈ టైంలో ఇది ప్లే అయిందంటే అనవసరంగా అందరి ముందు నేను బ్యాడ్ అయిపోవాలి. ఎవరికీ చూపించకుండా నాకు మాత్రమే ఎందుకు పంపించారు? ఎవరు పంపించినా ఇది నన్ను ఇంట్లో నుంచి పంపించాలని వాళ్ళ ప్లానా? నన్ను ఇంట్లో నుంచి పంపించాలనుకునేది ఎవరు? దానికి తప్ప ఇంకెవ్వరికీ అవసరం లేదు. ఇప్పుడు భయపడి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోవాలా అని చిరాకుగా మంచం మీద కూర్చుంటుంది గర్విక. ఈ ఆద్యకి ఆ మట్టి దానితో తిరిగి తిరిగి అదే బుద్ధులు వచ్చినట్టున్నాయి. ఆ భూమిని రాసుకు పూసుకుతూ తిరుగుతుంది. అసలు ముందు ఆ భూమి కథ ఏంటో తెలుసుకోవాలి అని ఉదయమే అనుకున్నాను. కానీ ఇంతలోనే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ప్రస్తుతానికైతే వీడియో అందరి ముందు ప్లే అవ్వకుండా ఇక్కడి నుంచి వెళ్ళడమే మంచిది. ఉదయాన్నే దానితో మాట్లాడాలి. ఇప్పుడు కొంచెం తగ్గడమే మంచిది. అనవసరమైన ఆవేశానికి వెళ్తే మొదటికే మోసం వస్తుంది. దాని సంగతి తర్వాత చూస్తాను అని కోపంగా అనుకుంటూ ఆ రాత్రి నిద్రపోకుండా ఆలోచిస్తూనే ఉంటుంది గర్విక. పడుకుంటుంది కానీ భూమికి నిద్ర పట్టదు. ఆ అమ్మాయి రాక్షసిని ఇష్టపడుతుంది. ఒకవేళ అమ్మమ్మ గారికి తన పెద్ద మనవడికి ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలన్న కోరిక ఉందా? ఉండే ఉంటుంది. అందుకే తీసుకొచ్చారేమో. అప్పుడు నన్ను యాక్సెప్ట్ చేయరుగా అని అనుకోగానే మనసంతా బాధగా మారిపోతుంది భూమికి. పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని బుర్రపాడు చేసుకోకు అని దక్ష గొంతు వినిపించి ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది భూమి. చుట్టూ చూస్తుంది. అక్కడ దక్ష లేకపోవడం చూసి తన తల మీద కొట్టుకుంటూ డిటిఎస్ సౌండ్లో అయ్యగారి గొంతు వినిపించింది. నా చుట్టూ వైఫై లాగా తిరుగుతూ ఉంటారు అనుకుంటా అని నవ్వుకుంటూ, నిజమే, ఆయన చెప్పినట్టు అనవసరమైన విషయాలు ఆలోచించి ఎందుకు బుర్రపాడు చేసుకోవడం? ఎవరు అవునన్నా కాదన్నా ఆయన నా చేయి వదలరు. అలాంటప్పుడు నేనెందుకు భయపడ్డం అని ఆలోచిస్తూ ఉండగానే ఫోన్ వస్తుంది భూమికి. ఆ ఫోన్ ఎక్కడి నుంచో తెలియడంతో వెంటనే లిఫ్ట్ చేసి పడుకోలేదా ఇంకా అని అడుగుతుంది భూమి. ఆ మాట నేను నిన్ను అడగాలి, ఫోన్ వెంటనే లిఫ్ట్ చేశావు, పడుకోలేదా అడుగుతాడు దక్ష్. ఇప్పుడే పడుకుందామని బుక్స్ పక్కన పెట్టాను అని చెబుతుంది. పిచ్చి ఆలోచనలు చేశానంటే తిడతాడు అన్న భయంతో. బుక్స్ పక్కన పెట్టావా లేకపోతే పనికి మాలిన వాటి మీద ఇప్పటికే సగం గుజ్జు అరిగిపోయిన బుర్రని నిలిపి ఆలోచిస్తూ కూర్చున్నావా అని అనగానే ఫోన్తోనే తల కొట్టుకుంటూ లేదు లేదు బుక్స్ చదువుతూ ఇప్పుడే మూసాను అని అంటుంది భూమి. నీ మాటలు అస్సలు నమ్మాలనిపించడం లేదు కానీ నమ్మేస్తాలే, పడుకో ఇంకా చాలా టైం అయింది కదా, గుడ్ నైట్ అనగానే ఆ అమ్మాయికి వీడియో పంపించేశారా అని అడుగుతుంది. ఆ విషయాలన్నీ నీకెందుకు నల్లత్రాచు, వేటి పనులవి వాటంతట అవే జరుగుతాయి. నువ్వు నా గురించి మాత్రమే ఆలోచించు, అందరి గురించి కాదు. ఈ పూట నీ దగ్గరికి వద్దామని కూడా ఆగిపోయాను. ఎందుకంటే వచ్చానంటే తమ హృదయం చీరలో కనిపించిన దృశ్యాలే కనిపిస్తాయి, అనవసరంగా తేడాలు వచ్చేస్తాయి, పెద్దవాళ్ళు ముహూర్తాలు పెట్టకముందే అన్నీ జరిగిపోతాయి అన్న అనుమానంతో రాలేదు. కాబట్టి బుద్ధిగా పడుకో, వచ్చానంటే ఇంకా ఆగేది లేదు అని అల్లరిగా దక్ష అనేసరికి దక్ష ఏమంటున్నాడో అర్థమై బుగ్గలు ఎర్రగా మారిపోతాయి భూమికి. ఆ క్షణం భూమి మొహం ఎలా మారిపోతుందో ఊహించుకోగానే అందమైన నవ్వు వచ్చేస్తుంది దక్ష పెదాలపై. వీడియో కాల్ చేయాలని అనిపించినా ఇప్పుడు తనని చూస్తే వర్క్ చేసుకోలేను అని ఓకే మరి గుడ్ నైట్ అని చెప్పి ఫోన్ కట్ చేసి ల్యాప్టాప్ ముందు వేసుకొని కూర్చుంటాడు దక్ష. అసలైతే దక్ష కొత్త ప్రాజెక్టుకి ప్రజెంటేషన్ రెడీ చేయాలి, అందుకోసమే భూమి దగ్గరికి వెళ్ళడం మానేసి వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాడు. అక్కడికి వెళ్తే చేయలేను అనుకొని రాత్రంతా నిద్రకి దూరమైన గర్విక ఉదయాన్నే ఏడు గంటలకే బ్యాగ్తో సహా బయటికి వస్తుంది. ఆ రోజు కావాలనే ఆద్య ఉదయాన్నే ఆరు గంటలకి అలారం పెట్టుకొని మరీ లేచి వచ్చి హాల్లో కూర్చుంటుంది. ఇది వెళ్తుందా లేదా చూడాలి అన్న ఉద్దేశంతో. అక్క, ఇవాళ ఎక్కడో భూకంపం సునామీ వస్తుంది, మేడం గారు ఇంత ఉదయాన్నే లేచి వచ్చారు అని స్రవంతి గారు నవ్వుతూ అంటుంటే, హలో, భూమి నన్ను రోజూ లేపుతుంది, రోజూ లేస్తున్నాను, ఈరోజేమీ కొత్తగా లేవడం లేదు అని ఆద్య చిరుకోపంగా అంటుంది. మాకు మాత్రం ఈరోజే కనిపించావు మరి అంటుండగా గర్విక బ్యాగ్తో రావడం చూసి ఆశ్చర్యంగా చూస్తారు.
హాల్లో ఉన్న ఆద్యని చూడగానే గర్విక కోపంగా చూస్తుంది. పోవే అన్నట్లు రెక్లెస్గా చూస్తుంది ఆద్య. ఏంటి గర్విక బ్యాగ్తో బయటకు వచ్చావు అని అడుగుతారు మహాలక్ష్మి గారు. అది నేను బయట ఉందామని అనుకుంటున్నాను, ఎన్నాళ్ళని ఇక్కడ ఉంటాను, అలా ఉండడం కరెక్ట్ కాదు కదా, ఆఫీస్ దగ్గరలో ఉందామని నిర్ణయించుకున్నాను అని అంటుంది. ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది వెళ్ళడానికి, ఇక్కడ నీకేమైనా ఇబ్బందిగా ఉందా అని అడుగుతారు మహాలక్ష్మి గారు. అలా అని కాదు, నా ఫ్రెండ్ కూడా వచ్చింది, తను కూడా ఇక్కడే ఉండాలి అనుకుంటుంది, ఇద్దరం కలిసి ఉందామని అనుకుంటున్నాం, తనని కూడా ఇక్కడికి రమ్మంటే బాగోదు కదా అని అంటుంది గర్విక. అయితే గెస్ట్ హౌస్లో ఉండండి అని అంటారు మహాలక్ష్మి గారు. పర్వాలేదు, మా ఫ్రెండ్ ఒక హౌస్ తీసుకుంది, అందులో ఉందామనుకుంటున్నాను, వెళ్ళొస్తాను అని అంటుంది గర్విక. అయినా ఇంత ఉదయాన్నే ఎందుకు, తర్వాత వెళ్ళొచ్చు కదా అని మహాలక్ష్మి గారు అంటున్నా, ఆహా ఫ్రెండ్ ఆల్రెడీ ఊరు నుంచి వచ్చేసి ఉంటుంది, తనను కలిసి చాలా రోజులైంది, ఇప్పుడు వెళ్తే కాసేపు తనతో మాట్లాడినట్టుంటుంది కదా, మళ్ళీ తర్వాత ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతాం, అందుకే బయలుదేరాను అని గర్విక అంటుంటే నవ్వుకుంటుంది ఆద్య. బ్రేక్ఫాస్ట్ అన్నా చేసి వెళ్ళు అని వైజయంతి గారు అన్నా, లేదు టైం లేదు, అక్కడ తింటాలేండి, పర్వాలేదు వెళ్ళొస్తాను అని మహాలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళి, మీ ఆరోగ్యం జాగ్రత్త అమ్మమ్మ గారు, ట్యాబ్లెట్స్ జాగ్రత్తగా చూసి వేసుకోండి అని చెబుతుంది కిందకి వంగి నమస్కారం చేస్తూ. సరేలే నువ్వు వస్తూ ఉండు, అసలు రావడం మానేయకు అని నిజంగానే మీ ఫ్రెండ్ వస్తుందని వెళ్తున్నావా లేకపోతే ఇంకా ఏదైనా కారణమా అడుగుతారు మహాలక్ష్మి గారు. అయ్యో ఇంకేం కారణాలుంటాయి, అందుకోసమే వెళ్తున్నాను, ఇక బయలుదేరుతాను అంటుంది. సరే అని అందరూ అనడంతో ఆద్య కారు వరకు వెళ్ళు తనతో అని మహాలక్ష్మి గారు అనడంతో అలాగే నానమ్మ, అతిథిని దగ్గరుండి పంపించడం మన ఆనవాయితీ కదా అని పద అని అంటుంది గర్వికతో. బయటకు వెళ్ళగానే ఎలా ఉంది వీడియో బాగుందా అని అడుగుతుంది ఆద్య. అది నువ్వే పంపించావు కదా, అందులో ఏముందని నేను భయపడి వెళ్ళిపోవాలి అని అడుగుతుంది గర్విక. మరెందుకు ఉదయాన్నే పెట్టా పేడా సర్దుకొని వెళ్ళిపోతున్నావు అని కళ్ళు ఎగరేస్తూ అడుగుతుంది ఆద్య. నేను నిజంగానే నా ఫ్రెండ్ కోసం వెళ్తున్నాను, అంతేగాని ఆ వీడియోకి భయపడి కాదు. అది నువ్వు చూపించినా నేనేదో ఒకటి చెప్పగలను. ఎలాగో ఈరోజు వెళ్ళిపోవాలని ముందే అనుకున్నాను నేను, ఇప్పుడు కొత్తగా ఏమీ ఆ వీడియో చూసి భయపడి వెళ్ళడం లేదు అని అంటుంది గర్విక. నమ్మేస్తాలే నువ్వు చెప్పింది, ఆ వీడియో చూసి వెళ్ళిపోతున్నానని ఒప్పుకోవడానికి నీ అహం అడ్డొస్తుంది కదూ. అర్ధరాత్రి మా నానమ్మ రూమ్లోకి వెళ్ళాల్సిన అవసరం నీకేంటి? ఇంకోసారి ఇంటివైపు రావాలని మాత్రం అనుకోకు, వెళ్ళింకా అని అంటుంది ఆద్య. అతి తొందరలో మీ రామన్నకి సీతగా మారి నేను ఇదే ఇంట్లోకి వస్తాను. మీ అన్నయ్య నన్ను చేయి పట్టి లోపలికి తీసుకువచ్చేలా చేస్తాను అని ఏమాత్రం తగ్గకుండా అంటుంది గర్విక. హహహహ, సీతవా నువ్వా? ఏ రూపాన కూడా నువ్వు సీత అనుకోకమ్మా. ఎవరైనా వింటే నిన్ను పిచ్చిదానివి అనుకుంటారు. నువ్వు శూర్పణఖవి. అప్పటి శూర్పణఖకి ఎలాంటి పరాభవం ఎదురైందో నీకు అంతే ఎదురవుతుంది. అందరూ సీతలమనే అనుకుంటారు, కానీ అందరూ సీత అవలేరు. మా అన్న పక్కన నిలబడే సీత అచ్చు ఆ మహాసాధ్వి సీత లక్షణాలను పుణికిపుచ్చుకొని ఉంటుంది. కానీ నీలాంటి శూర్పణఖ లక్షణాలు ఉండవు. ఇప్పటి వరకు నువ్వు అనుకున్నది ఎలా అయినా సాధించుకుని ఉంటావు. కానీ ఇప్పుడు నువ్వు రాంగ్ పర్సన్ మీద ఆశలు పెంచుకున్నావు. మా అన్నయ్య సంగతి నీకు ఇంకా పూర్తిగా తెలీదు. తెలిస్తే నువ్వు అసలు మా అన్నయ్య గురించి ఆలోచించడానికి కూడా భయపడతావు. అయినా వాళ్ళ దగ్గర మాత్రమే రాముళ్ళ సైలెంట్గా ఉంటాడు. తేడా వస్తే నీలాంటి శూర్పణఖల దగ్గర రాక్షసుడి అవతారం ఎత్తుతాడు. ఈ అవతారం చూడాలని మాత్రం అనుకోకు, తట్టుకోలేవు. పో. అసలు నీతో ఇలాంటి డైలాగ్స్ కొట్టడం కూడా అనవసరం. గడ్డి పరకలాంటి నిన్ను అనవసరంగా ఎక్కువ ఎక్స్పోజ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. అసలు ముందు మా పెద్దన్నయ్య ఎవరో నువ్వు గుర్తించగలిగితే అప్పుడు ఆలోచిద్దాం నీ గురించి. గుడ్ బాయ్ అని చెప్పి లోపలికి వచ్చేస్తుంది ఆద్య. ముందు దీనికి లెసన్ నేర్పాలి. నన్ను పట్టుకొని గడ్డి పరక అంటుందా? ఈ గడ్డి పరక ఏం చేయగలదో తొందరలోనే తెలుస్తుంది అని కోపంగా అక్కడి నుంచి తన కారు తీసుకొని బయలుదేరుతుంది గర్విక. అంటే ఈ వీడియో ఇదే పంపించింది. అసలు దీనికి ఇలాంటి తెలివితేటలు కూడా ఉన్నాయా? ముందు నా హీరోని ఐడెంటిఫై చేసి అతన్ని ఎలా అయినా నా వాడిని చేసుకోవాలి. గర్విక తలుచుకుంటే ఏదైనా చేయగలదు అని నిరూపించాలి అనుకుంటూ హోటల్కి వెళ్తుంది. ముందు హోటల్లో రూమ్ తీసుకొని ఆ దగ్గరలో ఇల్లులు ఏమైనా ఉన్నాయేమోనని సెర్చ్ చేయడం మొదలు పెడుతుంది. దక్ష్ వాళ్ళ ఆఫీస్ దగ్గర ఏరియాలో ఒక ఇల్లు ఉండడంతో అక్కడే ఉండాలి, ఆఫీస్కి దగ్గరలో ఉంటేనే ఈ దక్ష ఎవరో నేను తెలుసుకోగలను అనుకుంటూ ఆ ఇల్లుని ఓకే చేసుకుంటుంది గర్విక. ఆ రోజే ఆ ఇంట్లోకి షిఫ్ట్ అయిపోవాలని నిర్ణయించుకుంటుంది. అందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తుండగా గర్విక వెళ్ళిపోయినట్లుగా చెప్తారు వైజయంతి గారు. అదెవరు పెద్ద విషయం కాదన్నట్లుగా ఓకే అని ఊరుకుంటారు. ఆ అమ్మాయి మీ దగ్గర బిజినెస్ ట్రిక్స్ నేర్చుకోవాలని అనుకుంటుంది రామ్. నువ్వేమో అసలు కనీసం ఆ అమ్మాయితో మాట్లాడడానికి కూడా ఇష్టపడడం లేదు.
సగం అందుకే ఫీల్ అయి వెళ్ళిపోయినట్టుంది అని అంటారు మహాలక్ష్మి గారు. బిజినెస్ నేర్పించడానికి నేనేమి అరవై ఏళ్ల అనుభవం ఉన్నవాడిని కాదు. నాకు అలాంటివి ఇష్టం ఉండవని తెలిసి కూడా నువ్వు మళ్ళీ నాతో అలాంటి విషయాల గురించి డిస్కషన్ చేయడం మాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దక్ష్. అమ్మాయి కొంచెం హైట్ తక్కువనే కానీ అన్ని విధాలా మనకు అనుకూలమైన అమ్మాయి, పైగా బిజినెస్ చేస్తుంది. మాట్లాడాలి మనోహర్తో ముందు, రామ్కి సెట్ చేస్తే ఇక కృష్ణ గురించి ఆలోచించొచ్చు అనుకుంటారు మహాలక్ష్మి గారు. కథ కొనసాగుతుంది. మరి మహాలక్ష్మి గారు మాట్లాడతారా? గర్విక ఏం చేయబోతుంది తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి యార్. కథ నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.